27వ అధ్యాయము 46వ వచనాన్ని మనము చదువుకుందాం.
ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ
ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను.
లామా సబక్తాని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా, నా దేవా, నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థం.
ఆ మాటకు నా దేవా, నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థం. ఇంచుమించు 3 గంటలప్పుడు యేసుక్రీస్తు వారు సిలువలో పలికినటువంటి ఆ 3 మాటలను మనము విన్నాం. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరగరు గనక వీరిని క్షమించుము. మొదటి మాట. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. రెండో మాట. అమ్మా, ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అనేది మూడవ మాట. ఈ సమయంలో నాలుగవ మాటని మనము చూస్తూ ఉంటున్నాం. ఈ మాటని ఎప్పుడు పలికాడో పరిశుద్ధాత్ముడు మత్తయి గారి ద్వారా వ్రాయించాడు. ఇంచుమించు 3 గంటలప్పుడు. నిర్గమకాండము 29వ అధ్యాయము 39వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, నిర్గమ కాండము 29వ అధ్యాయము 39వ వచనం, సాయంకాలమందు ఒక గొర్రె పిల్లను అర్పింపవలెను.
సాయంకాలమందు ఒక గొర్రె పిల్లను అర్పింపవలెను.
చాలు. 39వ 38వ వచనంలో, నీవు బలిపీఠం మీద నిత్యమును అర్పింపవలసినదేమనగా ఏడాదివి 2 గొర్రె పిల్లలను ప్రతిదినము ఉదయమందు ఒక గొర్రె పిల్లను, సాయంకాలమందు ఒక గొర్రె పిల్లను అర్పింపవలెను. యేసుక్రీస్తు వారు నాలుగవ మాటని ఏ సమయంలో పలికాడు అంటే ఇంచుమించు 3 గంటలప్పుడు. ఆ సమయము సాయంకాలం బలి అర్పించే సమయం. ఉదయము బలి అర్పిస్తారు, సాయంకాలం కూడా బలి అర్పిస్తారు. సాయంకాలం 3 గంటలకి బలి అర్పిస్తారు. యోహాను సువార్త 3వ అధ్యాయంలో 3 గంటలప్పుడు పేతురు యోహానులు దేవాలయానికి ఎక్కి వెళ్ళుచుండిరి అని మనం చదువుకుంటాం ప్రార్థన సమయమున అని.
ఈ విధంగా సాయంకాలం బలి అర్పించే సమయమున యేసుక్రీస్తు వారు ఈ నాలుగవ మాటని పలికాడు. కేక వేశాడంట. ఎలా కేక వేశాడు? బిగ్గరగా కేక వేశాడు. ఏమని కేక వేశాడు? ఏలీ ఏలీ లామా సబక్తాని. ఇవి హీబ్రూ భాషకు చెందినటువంటి మాటలు. మార్కు సువార్తలో కూడా ఇవే మాటలు మనం చదువుకుంటాం. ఎలోయి ఎలోయి లామా సబక్తాని. ఇవి అరామిక్ భాషకు సంబంధించినటువంటి మాటలు. మత్తయి సువార్తలో హీబ్రూ భాషకు సంబంధించినటువంటివి, మార్కు సువార్తలో అరామిక్ భాషకు సంబంధించినటువంటివి. ఏమని కేక వేశాడంటే బిగ్గరగా ఏలి ఏలి లామా సబక్తాని. ఆ మాటలకు అర్థం ఏమిటో అక్కడే మనం చూస్తాం. నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి. యేసుక్రీస్తు వారు కేక వేశాడు, బిగ్గరగా కేక వేశాడు. ఎవరిని సంబోధిస్తున్నాడు అంటే తండ్రితో మాట్లాడుతున్నాడు ఆయన. తండ్రిని ఎలా సంబోధిస్తున్నాడు? నా దేవా నా దేవా అని సంబోధిస్తున్నాడు. ఎన్నిసార్లు సంబోధించాడు? 2 సార్లు సంబోధించాడు కదా. నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి. కీర్తనల గ్రంథములో 22వ కీర్తన 1వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, 22వ కీర్తన 1వ వచనం.
నా దేవా,
ఆ కీర్తనని దావీదు గారు వ్రాశారు.
నా దేవా, నా దేవా,
నా దేవా నా దేవా నీవు నన్నేల విడనాడితివి.
నీవు నన్నేల విడనాడితివి?
దావీదు గారు దేవునితో ఏమని పలికాడు? నా దేవా నా దేవా నీవు నన్నేల విడనాడితివి. దావీదు గారు ఎందుకని ఈ మాటలు చెప్పాడు? దావీదు గారు ఎందుకని ఈ మాటలు పలికాడు? దేవుడు తనను విడనాడాడు అని ఎందుకు భావించాడు? విడనాడాడు అని ఆ భావన దావీదుకి ఎందుకు వచ్చింది అంటే, శత్రువులు గేలి చేస్తా ఉన్నారు, హేళన చేస్తా ఉన్నారు. హేళన చేస్తూ ఉంటే, హేళన చేస్తున్న సమయంలో దేవుడు త్వరగా స్పందించకపోవడం వలన దావీదు గారు ఏ విధంగా భావించారు అంటే దేవుడు తనను విడనాడాడు అని భావించాడు. అందుకే నా దేవా నా దేవా నన్నేల నీవు విడనాడితివి అని పలకడాన్ని మనము చూస్తూ ఉంటున్నాం. అదే మాటలని యేసుక్రీస్తు వారు నాలుగవ మాటలో పలికినట్లుగా మనం చూస్తున్నాం. నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి? బైబిల్లో దేమా అనే ఒక వ్యక్తి ఉన్నాడు. దేమా అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఈ వ్యక్తి గురించి ఏమని వ్రాయబడిందో చూడండి. 2వ తిమోతి 4వ అధ్యాయం 10వ వచనం. 2వ తిమోతి 4వ అధ్యాయము 10వ వచనం త్వర త్వరగా చదవండి. దేమా ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి తెస్సలోనికకు వెళ్ళెను. ఇక్కడ ఎవరు విడిచిపెట్టారంట? దేమా విడిచిపెట్టారు. ఎవరు విడిచిపెట్టాడు? పౌలు గారిని విడిచిపెట్టాడు. ఎందుకు విడిచిపెట్టాడు? దేమా ఈ ఇహలోకాన్ని విడిచిపెట్టాడు. ఈ లోకంలో ఉన్న శరీరాశను, నేత్రాశను, జీవబడమును ప్రేమించి సేవలో ఉన్నటువంటి పౌలు గారిని విడిచిపెట్టేశాడు. దేమా పౌలును విడిచిపెట్టాడు. అలాగే అదే 4వ అధ్యాయం 16వ వచనంలో మనం చదువుకుంటే అలెక్సాంద్రు అనే ఒక వ్యక్తి పౌలు గారికి చాలా కీడు చేశాడు. పౌలు గారికి కీడు చేసినప్పుడు ఆ సందర్భంలో అలెక్సాంద్రు పౌలుకు కీడు చేసిన సందర్భంలో పౌలును అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోయారు. పౌలును విడిచిపెట్టి అందరూ వెళ్ళిపోయారట. విడిచిపెట్టడం అనేదాన్ని మనం చూస్తున్నాం. దేమా పౌలును విడిచిపెట్టాడు, అందరూ పౌలుని విడిచిపెట్టినట్లుగా మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు వారు పలికాడు, తండ్రితో పలికాడు, నా దేవా నా దేవా నన్నెందుకు నా చెయ్యి ఎందుకు విడిచితివి? దేమా అనే మనుష్యుడు పౌలును విడిచాడు. మనుష్యులు పౌలు గారిని విడిచిపెట్టారు. అయితే ఇక్కడ యేసుక్రీస్తు వారు పలుకుతున్న మాట ఏంటంటే, మనుషులు శిష్యులారా మీరు నన్ను విడిచిపెట్టారని పలకడం లేదు. యేసుక్రీస్తు వారు తండ్రితో పలుకుతా ఉన్నాడు. తండ్రి, నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి? మనుషులు విడిచిపెట్టారని పలకడం లేదు, దేవుడు విడిచిపెట్టాడని యేసుక్రీస్తు వారు పలుకుతున్నారు. ఇక్కడ ఏ సందర్భంలో ఈ మాటలు పలికాడు? దావీదు ఏ సందర్భంలో పలికాడో జ్ఞాపకం చేశాను. యేసుక్రీస్తు వారు ఏ సందర్భంలో ఈ మాటలు పలకవలసి వచ్చింది అంటే మనందరికీ తెలుసు కదా. ఇశ్రాయేలీలు యేసుక్రీస్తు వారిని గవర్నర్ అయినటువంటి పిలాతు గారికి అప్పగించేశారు. పిలాతు యొక్క సైనికులు, నేను ఇంతకు మునుపు వాక్యం చెప్పినప్పుడు చెప్పాను కదా, వేల మంది సైనికుల చేతికి యేసుక్రీస్తు వారు అప్పగించబడ్డారు. వారు యేసుక్రీస్తు వారిని వారు అపహసించారు. ఆయన మీద ఉమ్మి వేశారు. ఆ రెల్లు తీసుకొని రెల్లుతో ఆయనను తల మీద కొట్టారు. ఆయన వస్త్రము తీసివేసి ఆయనకి ఎర్రనంగి తొడిగించారు. ముండ్ల కిరీటమును అల్లి ఆయన తలకు పెట్టారు. ఈ విధంగా యేసుక్రీస్తును సైనికులు అపహసించడాన్ని మనం చూస్తాం. అలాగే మత్తయి సువార్త 27వ అధ్యాయము 32 నుంచి మనం చదువుకుంటే యేసుక్రీస్తును కపాలా స్థలమని అర్థమిచ్చు గొల్గొతా అనబడిన చోటికి తీసుకొని రావడం, తీసుకొని వచ్చిన తర్వాత చేదు కలిపిన ద్రాక్షరసాన్ని ఆయన త్రాగనిస్తారు. ఆయన సిలువ వేస్తారు. సిలువ వేసిన తర్వాత చీట్లు వేసి ఆయన వస్త్రాలు పంచుకుంటారు. తర్వాత సైనికులు ఆయన కావలి ఉండడాన్ని మనం చూస్తాం. తర్వాత యూదుల రాజు అయిన యేసు అని ఆయన మీద మోపబడిన నేరం రాసి ఆయనకు తలకు పైగా ఉంచడాన్ని మనం చూస్తాం. అలాగే ఇంతసేపు మనం వినే విధంగా కుడివైపున ఒక దొంగను, ఎడమవైపున ఒక దొంగను, ఇద్దరు బందిపోటు దొంగలను ఆయనతో కూడా సిలువ వేస్తారు. అలాగా ఆ సందర్భంలో ఆ మార్గమును వెలుచున్నటువంటి వారు తలలూచుచు దేవాలయమును పడగొట్టి 3 దినములలో కట్టువాడా, నిన్ను నీవే రక్షించుకొనుము, నీవు దేవుని కుమారుడవైతే శిలువ మీద నుండి దిగుమని చెప్పొచ్చు ఆయనను దూషించిరి. మార్గాన వెలుచున్నటువంటి వారు దూషించిరి. శత్రువులు దావీదును దూషించారు. దూషించినప్పుడు దేవుడు అతనిని విడనాడని భావించినటువంటి దావీదు, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని పలికాడు. ఇక్కడ యేసుక్రీస్తు వారిని కూడా మార్గాన వెలుచు ఉన్నటువంటి వారు దూషించారు. వారు మాత్రమే కాదు, శాస్త్రులు, పెద్దలు, ప్రధాన యాజకులు కూడా ఆయన అపహసించారు. అలాగే ఆయనతో కూడా సెలవు వేయబడిన బందిపోటు దొంగలను అలాగే ఆయనను నిందించి. ఈ వాక్య భాగాలలో మార్గమున వెలుచుండిన వారు శాస్త్రులు, పెద్దలు, ప్రధాన యాజకులు, ఇద్దరు బందిపోటు దొంగలు, వీరందరూ కూడా దూషించినట్లుగా, అలాగే అపహసించినట్లుగా, నిందించినట్లుగా మనం చూస్తాం. ఇలాగా దూషించబడుచు, అపహసించబడుచు, నిందించబడుచు ఉన్న ఈ సమయంలో ఆయన పలికినటువంటి మాట ఇది: నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి? యేసుక్రీస్తు వారి మీద దేవుడు పాపమెరుగని యేసుక్రీస్తు మీద యేసుక్రీస్తును దేవుడు పాపముగా చేశాడు. లోక పాపాలన్నీ కూడా ఆయన మీద మోపాడు.
ఆయన మీద మోపాడు. ఈ యొక్క సందర్భంలో లోక పాపమును ఆయన తన శరీరమందు మోసుకొనుచు ఉన్నటువంటి ఆ సందర్భములో యేసుక్రీస్తు వారు ఈ మాటని పలికారు, నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి అని పలికారు. ఇక ఈ యొక్క మాట ద్వారా మనం నేర్చుకోవలసినటువంటి పాఠము ఏమిటి అంటే, యేసుక్రీస్తు వారు తండ్రి అయినటువంటి దేవునికి విధేయత చూపాడు. ఎంతగా విధేయత చూపాడంట? మరణము పొందునంతగా. ఏ మరణం పొందినంతగా? సిలువ మరణము పొందునంతగా తండ్రి అయినటువంటి దేవునికి విధేయత చూపాడు. తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి. నేర్చుకోవాల్సిన పాఠం, తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి విధేయత చూపాడు. నా చిత్తమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నా తండ్రి చిత్తమును నెరవేర్చుకొనుటకు వచ్చాను. తండ్రి, నా ఇష్టము కాదు, నీ ఇష్టమే సిద్ధించునుగాక అని గెత్సెమనే తోటలో ప్రార్థన చేశాడు. కాబట్టి దీని ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠము, మనము జీవిస్తూ ఉన్నది మన చిత్తం నెరవేర్చుకోవడానికి కాదు, దేవుని చిత్తం నెరవేర్చడానికి. కాబట్టి ఈరోజు నేను మీరు నేర్చుకోవాల్సిన పాఠం దేవుని చిత్తమును నెరవేర్చడం. ఇది మన జన్మకి కారణం. దేవుని చిత్తం ఏదో తెలుసుకోవాల్సిన బాధ్యత, అలాగే ఆ చిత్తాన్ని నెరవేర్చవలసిన బాధ్యత మనది. ఆ విధంగా జీవించుటకు దేవుడు మనకు సహాయమును చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన విను తండ్రి, ఇంతవరకు నాయన నీ మాటలు చెప్పటానికి మీరు సహాయం చేసినందుకై స్తోత్రాలు తండ్రి. ఆ మాటలను ఫలింపచేయమని, ముందున్న కార్యక్రమాన్ని కూడా ఇంతవరకు నడిపించిన విధంగా నడిపించమని మీ కుమారుడైన యేసుక్రీస్తు పేరిట మనం అడుగుచున్నాము తండ్రి.